ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఏమండి, గరుడ పురాణాన్ని వివరించేటువంటి దాంట్లో మరి ముఖ్యంగా ఏంటంటేనండి, ఈ మూడో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి నరకలోక బాధలు ఎలా ఉంటాయో ఇక్కడ వర్ణించడం జరిగిందండి. దాన్ని మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. దీనికి ముందుగా వీళ్ళు సంవత్సరం అయిన తర్వాత ఈ యొక్క హస్తమాత్ర ప్రమాణం గల శరీరాన్ని అంగుష్ట ప్రమాణంలోకి, అంటే బొటనవేలు ప్రమాణంలో తీసుకెళ్ళి యమధర్మరాజు ముందు నిలబెడతారటండి. ఆ యమపట్టణం ఉందండి, అటువంటి మహాభీతికరంగా ఉంటుంటాడు అది, భయంకరిస్తూ. అటువంటి ఆ పట్టణంలో ఆయన ముందు నిలబడితే ఆయనటండి రెండు రకాల వాళ్ళు ఇక్కడ జరిగినవన్నీ చెప్తుంటారటండి. ఇది ఒక కొత్త మాట అండి. ఇది శ్రవణులు అని ఉంటారటండి. వాళ్ళు ఏంటంటే మూడు లోకాల్లోనూ సంచరిస్తూ ఏమండి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఎవరు ఏ పాపాలు చేశారో వాళ్ళు గమనిస్తూ వాళ్ళు రాసుకుంటూ ఉంటారటండి. ఆ శ్రవణులు వచ్చి చిత్రగుప్తుడికి చెబుతారండి. ఆయన ప్రధానమైన అధికారి యమధర్మరాజుకి. ఈ శ్రవణులు చిత్రగుప్తులు చెప్పినటువంటి విషయాలన్నీ, ఈ శ్రవణులు అంటే ఒక విధంగా గూఢచారులు లాంటి వాళ్ళు యమధర్మరాజుకి. వాళ్ళు రహస్యంగా వచ్చి విషయాలన్నీ చిత్రగుప్తుడికి చెబితే ఆయనేమో ఈ యమధర్మరాజుకి ఈ విషయాలన్నీ చెప్తాడు. ఒక్కొక్క వ్యక్తి అక్కడ నిలబడంగానే వాడి చిట్టా అంతా అక్కడ ఎదురుకుండా వచ్చేస్తుందండి. ఇది సిఐడి డిపార్ట్మెంట్ లాగా. వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళని బేరీజ్ వేసిన తర్వాత ఆ పాపాలు చూడండి, ఎన్ని రకాల పాపాలు ఉన్నాయో ఏమిటో దీంట్లో మనకు వివరించారండి. మొత్తంటండి నరకలోకంలో ఉన్న బాధలు 21 రకాలటండి. ఆ 21 రకాల బాధలకి రకరకాల పేర్లు ఉన్నాయండి వాటికి. తమిశ్రము, అంధతామిశ్రము, రౌరవము, మహారౌరవము, కుంభీపాకము, సూచీముఖము, అసిపత్రమను అని అంతకుముందు ఒకసారి చెప్పాం. మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి దాంట్లోంచి లాగుతారు ఈ జీవుడిని, అదొక శిక్ష అన్నమాట. అంధకూపం, ఒక నూతిలో పడేస్తారనమాట, చీకటి నుయ్యి ఇంకక్కడ. తర్వాతనేమో వైతరిణి, మొట్టమొదటి మనం వైతరిణి అని నది చెప్పాం కదా, అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ దాంట్లో లాగుతుంటారు, అదొక శిక్ష. క్రిమి భోజనం అండి, చిన్న చిన్న పురుగులు పెట్టి అవన్నీ తినమంటారటండి కూర్చొని వీడిని. ఏ ఏ పాపాలు చేస్తే ఏ నరకాలు ఇవన్నీ వస్తాయో ఇవన్నీ మనకు సంగ్రహంగా నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిది తామిశ్రము. ఈ తామిశ్రమం అనేది ఏంటంటే అయ్యా, దీన్ని అంధకారంతో కూడినటువంటి ఒక గదిలో పడేసి కర్రలతో కొడతారటండి. ఇది శిక్ష. ఎవరికి ఇటువంటి శిక్ష వేసేదంటే పరధన, పరసంతాన, పరస్త్రీ అపహరణాలు ఎవరైతే చేస్తుంటారో, పరకాంతలు పరధనము రెండు అపహరించటం అంటే దీనికి మనస్సు ఎవరైతే లగ్నం చేస్తారో వాళ్లకు వేటేటువంటి శిక్ష పేరు తామిశ్ర నరకము. రెండవది అంధతామిశ్రం అండి. అంటే ఈ పరధన పరకాంతల్ని మోసం చేసి అపహరించడం, ఇది ఇంకా దానికంటే పెద్ద తప్పు అనమాట అండి. అనుభవించడం వేరు, మోసం చేసి అనుభవించడం వేరండి. అప్పుడు వీళ్ళకి కళ్ళు కనిపించరు, కళ్ళు కూడా ఇంక వీళ్ళు అక్కడేమో కొంచెం కళ్ళు కనిపిస్తాయి, ఇక్కడ కళ్ళు కనిపించినటువంటి స్థితిలో చేసి వాళ్ళ కళ్ళు కనిపెట్టకుండా చేసి ఆ నరకంలో పడేసి కర్రలతో కొడతారు. దానికంటే ఇంకొంచెం ఎక్కువ పనిష్మెంట్ ఇది. మూడవది రౌరవం అండి. ఇది చాలామంది ఉంటారు, ఒరేయ్ నువ్వు పాపం చేస్తే రౌరవాది నరకాలకు పోతారా అంటుంటారు అనమాట. అంటే ఏంటంటే రురువు అనేదండి అది పాములాగా ఒక ఘోరమైన జంతువు ఉంటండి. ఒక రురువు అనేది ఒక జంతువు, దాని చేత తీసుకొచ్చి వీడిని కరిపిస్తారటండి. ఆ రురువు అనే జంతువు చేత కరిపిస్తారు కాబట్టి దానికి రౌరవము అని పేరండి. ఏంటంటే హత్యలు చేసిన వాడికి అండి ఈ నరకం. ప్రాణులను చంపి, ఇదే ఏదో కాంట్రాక్ట్లు అంటారు చూడండి, ఇవన్నీ మాట్లాడుకోవటం, అలా మాట్లాడుకొని అయ్యా ఏమిటి అంటే కుటుంబ ఏదో కుటుంబ పోషణం, వీడి పోషణం, వీడి జారెడు పొట్ట కోసం అని ఎన్ని పాపాలండి. హత్యలు చేయటం. ఎవరైతే ప్రాణులను చంపి, ప్రాణులు అంటేనండి మనుషులే కాదండి, కొంతమంది ప్రత్యేకంగా జంతువులు వేటాడి కూడా జీవితాన్ని గడుపుకుంటూ ఉంటాడు, వాడికి కూడా ఈ నరకం, ఈ రౌరవ నరకం వస్తుందండి. నాలుగోది మహారౌరవం, ఇంకా కొంచెం ఎక్కువ అండి ఇది. అంటే ఏంటంటే ఇది ఈ సంపాదించింది భార్య పిల్లలు కాకుండా తనొక్కడే తినేస్తుంటాడు, తాగేయటం, తందనాలాడటం. వీడికి అండి ఆ రౌరవ రురు అనే జంతువు చేత కరిపిస్తూ పచ్చి మాంసం పెట్టి తినమంటారటండి అక్కడ వాడిని. ఎందుకని వాడు ఆ మాంసాహారం చేశాడు కాబట్టి వాడికి మళ్ళీ అదే పనిష్మెంట్ ఇస్తారనమాట. ఐదోది కుంభీపాతం అండి. పశుపక్షాదుల్ని చంపి పక్షులను కూడా చంపి పొట్ట పెట్టుకుంటాడు కొంతమంది. వాడిని ఏంటంటే ఈ కుంభీపాకం అనే దానికి అర్థం ఏంటంటే సలసలా కాగేటువంటి నూనెలో పడేస్తారటండి. సూచి ముఖం అంటే ఏంటంటేనండి శరీరాన్ని సూదులతో గుచ్చుతారటండి. ఎవరికి అంటే ధనం, నాకు డబ్బు ఉంది, నాకు అధికారం ఉంది, ప్రతివాడిని చిన్న చూపు చూస్తుంటారటండి తేలిక భావంతో. ఏడోది అసిపత్ర కానను, అంతకుముందు చెప్పాం. ఏంటి, ఎవడైతే అయ్యా ఆపద సమయంలో ఎవరికి సాయం చేయకుండా ధర్మాన్ని ధిక్కరించిన వాడికి. ఎనిమిదోది అవీచి నరకం అని ఉందండి.
దండింపగలవారిని దండించిన రాజులకు అంటే శిక్ష వేసేటప్పుడు అండి వీడికి శిక్ష వేయాలా అని ఆలోచించకుండా నిరపరాధికి శిక్ష వేయటం, ఇది న్యాయాధికారులకు వచ్చేటువంటి నరకం అండి. వీళ్ళని ఏంటంటే గానుగల్లో పెట్టి తిప్పుతారట చెరుగడల్లాగా వీళ్ళ శరీరాన్ని, ఏది యాతనా శరీరాన్ని. తొమ్మిదోది అంధకూపం అండి. అంధకూపం అంటే నల్లులు మున్నగు వారిని చిన్న చిన్న కొంతమంది పూర్వకాలంలో మంచాలకు నల్లులు ఉంటే ఆ నల్లులు చంపేవాళ్ళండి. అటువంటి వాళ్ళకు వచ్చేటువంటి నరకం ఈ యొక్క అంధకూప నరకం అండి. వీళ్ళని పాములు, నల్లులు, దోమల చేత కనిపిస్తారటండి. మరికొన్ని ఉన్నాయి, అవి తర్వాత చెప్తాను. స్వస్తి.